బాగా ఎంజాయ్ చేస్తున్నారా? మీరందరూ రాబట్టే హుషారుగా ఉండేది, మరి ప్రదర్శన బాగుండేది. పందెం కోళ్ళు పెంచావు నువ్వు కూడా. పదకొండోది ఎట్లా ఉంది? ఇందాక పదకొండు ఉంది అన్నారు. సెకండ్ ఇప్పుడు వచ్చిన సెకండ్. ఏమ్మా, నువ్వు కూడా ఎద్దులు ఎంజాయ్ చేస్తావా? పందెం
ఈరోజు ఇక్కడ నరసరావుపేట, పల్నాడు జిల్లా నరసరావుపేట కోడెల శివప్రసాద్ గారి క్రీడా క్రీడా ప్రాంగణంలో రాష్ట్ర స్థాయి ఎడ్ల బల ప్రదర్శన జరుగుతున్న కార్యక్రమం. ఇక్కడ మేము కూర్చున్న ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రెండు వేల ఇరవై ఐదులో కూటమి ప్రభుత్వం విజయాల గురించి కాసేపు ప్రజల మీతో ప్రజలకు తెలియజేయటం కోసం ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. ఏదైతే కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ గురించి ఏదైతే ప్రచారం చేసిందో దాన్ని నిలబెట్టుకునే క్రమంలో సాగించిన విజయాల గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం. ఏదైతే మాట ఇచ్చిందో సూపర్ సిక్స్ పథకాలని చెప్పి వాటి మొత్తాన్ని కూడా నెరవేర్చి ప్రజలకి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. వాటిలో ముఖ్యంగా తల్లికి వందనం కార్యక్రమం దాదాపుగా అరవై ఏడు లక్షల ఇరవై ఏడు అరవై ఏడు లక్షల మంది పిల్లల ఖాతాల్లో సుమారుగా పదివేల కోట్ల రూపాయలు చెల్లించి ఏదైతే పిల్లలకి తల్లికి వందనం అని మాట ఇచ్చామో ఆ తల్లికి వందనం మాటని నెరవేర్చుకుంటాము. అలాగే స్త్రీ శక్తి ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ పథకం ప్రారంభమైంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే బాబు గారు మహిళామణులకు ఉచిత బస్సు ప్రయాణం కా ఇవ్వాలని సంకల్పించారో దానికి అనుగుణంగా ఇప్పటి వరకు దాదాపుగా మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల ప్రయాణాలని స్త్రీ మహిళామణులకు అందించారు. ఇప్పటి వరకు ఈ పథకానికి సంబంధించి దాదాపుగా కూటమి ప్రభుత్వం పదకొండు వందల నలభై నాలుగు కోట్లు వ్యయం చే వ్యయాన్ని ఖర్చు పెట్టారు. అలాగే అట్ the same time దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే పెన్షన్ పోర్టబిలిటీ, దివ్యాంగులు రాష్ట్రంలో ఎక్కడైనా కానీ పెన్షన్ తీసుకునే అవకాశాన్ని కూటమి ప్రభుత్వం దివ్యాంగులకు కల్పించింది. అలాగే అన్నిట్లో ముఖ్యమైన కార్యక్రమం ఏమిటంటే అన్నదాత సుఖీభవ. ఎవరైతే మన రాష్ట్రంలో రైతులు ఉన్నారో, గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందుల్ని ఎదుర్కొని ఉన్నారో వాళ్ళందరి ఖాతాల్లో దాదాపుగా నలభై ఆరు లక్షల మంది రైతుల ఖాతాల్లో ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేసి మన రాష్ట్ర రైతుల యొక్క మొహాల్లో ఆనందాన్ని చవిచూసింది మన కూటమి ప్రభుత్వం. అలాగే దీపం టూ పథకం, మహిళా మనులకి ఏడాదికి మూడు సిలిండర్లు ఇవ్వటం ద్వారా దాదాపుగా రెండు వేల ఆరు వందల యాభై నాలుగు కోట్ల ధనాన్ని ఇంతవరకు ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఖర్చు చేసింది. ఈ దీని విలువ సుమారుగా రెండు కోట్ల సిలిండర్లకి సరిసమానం అని తెలియజేసుకుంటున్నాను. అలాగే గత ప్రభుత్వం ఏదైతే మాటిచ్చిందో పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచుతాననే దాన్ని ఐదు సంవత్సరాలు వాళ్ళు పెంచలేకపోయారు, సంవత్సరానికి రెండు వందల యాభై కాడికి. కానీ మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారం రోజు నుంచి కాకుండా ఇంకా గత ఎప్పుడైతే మాటిచ్చాం ఎలక్షన్ కోడ్ వచ్చిందో అప్పటి నుంచి మూడు నెలల కాలాన్ని కూడా మనం లెక్కేసి పూర్తిగా ఒకేసారి అనుకున్న దాన్ని మూడు వేల దాన్ని వెయ్యి రూపాయలు నాలుగు వేల రూపాయలు చేసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పెన్షన్ను ఇవ్వటం జరిగింది. దీనికోసం సుమారుగా ఏడాదికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలని వ్యయాన్ని ఖర్చు చేయటం జరుగుతుంది. నెలకు సుమారుగా రెండు వేల ఏడు వందల యాభై కోట్లని మన ఎన్టీఆర్ భరోసా పంపిణీ కింద మన గవర్నమెంట్, మన కూటమి ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. అలాగే తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, బీసీలు తెలుగుదేశం పార్టీకి వెన్నెముక లాంటి వాళ్ళని ఎప్పటి నుంచో బా అన్నగారి హయాం నుంచి ఇది నడుస్తున్న నానుడి. దానికి అనుగుణంగా మత్స్యకార భరోసా, మత్స్యకార మిత్రులకి ఏడాదికి ఇరవై వేల చొప్పున లక్షా ఇరవై వేల కోటి ఇరవై లక్షా ఇరవై ఐదు వేల మందికి సుమారుగా రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఈ సంవత్సరం జమ చేయడం జరిగింది. అలాగే నేతన్నలకు ఉచిత విద్యుత్తు, మరమగ్గాలకు నెలకు ఐదు వందల యూనిట్లు, మగ్గాలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ని ఇవ్వటం ద్వారా నేతన్నలకు ఇచ్చిన హామీని కూటమి ప్రభుత్వం నెరవేర్చిందని తెలియజేసుకుంటున్నాను. అలాగే మహిళా మనులకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం వల్ల కొన్ని ఒడిదుడుకులకు ఎదురైన ఆటో డ్రైవర్ల సమస్యల్ని పరిష్కారం చేయడం కోసం ఆటో డ్రైవర్ల యొక్క ఉపాధి కోల్పోకుండా వాళ్ళు ఇబ్బందులు పడకుండా ఉండటానికి నెలకు ఏడాదికి పదిహేను వేల చొప్పున సుమారుగా ఈ సంవత్సరంలో నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు సుమారుగా మూడు లక్షల మంది ఆటో డ్రైవర్ల ఆటో డ్రైవర్లకి ఖాతాల్లో కూటమి ప్రభుత్వం జమ చేయడం జరిగింది. అలాగే ఎవరు కూడా ఈ ఏ పేదవాడు కూడా తన దగ్గర తగినంత డబ్బు లేక దానికోసం ఆ తిండికి ఇబ్బంది పడకుండా ఉండటానికి గౌరవ చంద్రబాబు గారు ఎంతో సదుద్దేశంతో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లు రెండు వందల అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ఇప్పటి వరకు నాలుగు కోట్ల భోజనాలు చేయటం ద్వారా ఒక పేదవాడి ఆకలి తీర్చిన ఘనత మన గౌరవ చంద్రబాబు గారికి అలాగే డిప్యూటీ సీఎం గారికి దక్కుతుందని ఈ మీకు ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇందాక చెప్పుకున్నాం మనం తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నుముక లాంటి వాళ్ళు అని, అలాగే అదే బీసీ కులానికి చెందిన గీత కార్మికులకు మద్యం షాపుల్లో పది శాతం రిజర్వేషన్ కేటాయించి మన గీత కార్మికులు కూడా ఒక లిక్కర్ షాప్కి ఓనర్ అయ్యే విధంగా మద్యం వ్యాపారంలో వాళ్ళ యొక్క కీలక పాత్ర పోషించే విధంగా వాళ్ళ వంతు వాళ్ళకి స్థానాన్ని ఏర్పాటు చేసి గీత కార్మికుల పట్ల మనకున్న చిత్తశుద్ధిని కూటమి ప్రభుత్వం ఇంకోసారి ఈ విధంగా నిరూపించుకుంది. అలాగే ఏడాది మైనార్టీల సంక్షేమం, మైనార్టీల సంక్షేమం కోసం, మైనార్టీలకు ప్రాతినిధ్యం కల్పించడం కోసం, మైనార్టీలను గుర్తింపు చే గుర్తింపు ఇవ్వడం కోసం ఈ విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా పోరాడుతుందో, ఈ ఇవాళకి తెలుగుదేశం తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం సారీ కూటమి ప్రభుత్వం ఏదైతే అనుకుంటుందో ఇవాళ నన్ను ఈ స్థానంలో కూర్చోబెట్టింది అంటే మైనార్టీల పట్ల తెలుగుదేశం పార్టీకి ఉన్న అంకిత భావాన్ని నేను అనుకుంటున్నాను. ఈ మైనార్టీలకు సంబంధించి ఇమాములకు మౌజన్లకు నెలకి ఇమాములకు పదివేలు, మౌజన్లకు ఐదు వేలు చొప్పున ఏడాదికి తొంభై కోట్ల రూపాయలని మైనార్టీల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. అలాగే దాదాపుగా సుమారుగా ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది పాస్టర్లకు నెలకు ఐదు వేలు చొప్పున యాభై ఒక్క కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. అలాగే పురోహితులకి నెలకు పదిహేను వేల రూపాయల వేతనాల పెంపు, నాయ బ్రాహ్మణులకు నెలకు ఇరవై ఐదు వేల రూపాయల వేతనాల పెంపు, దీన్ని కూడా కూటమి ప్రభుత్వం నిర్వహిస్తుంది. జూనియర్ లాయర్లకు పదివేల గౌరవ వేతనాన్ని, మహిళలకు లక్ష కుట్టు మిషన్లను పంపిణీ చేస్తుంది. ఇంకా అత్యద్భుతమైన ఎవరు ఊహించిన పెద్ద విషయం ఏంటంటే గౌరవ నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్న సమయంలో ఎంతోమంది నిరుద్యోగ యువత యువకులు ఆయన్ని కలిసి మీ డిఎస్సి లేకపోవడం వల్ల, గత పదేళ్ళ నుంచి డిఎస్సి లేకపోవడం వల్ల వాళ్ళు పడుతున్న ఇబ్బందులకు అనుగుణంగా వాళ్ళ ఇబ్బందుల్ని వారి దృష్టికి తెలియ తెలియజేయటం, వారు దాన్ని ఆ రోజు సమగ్రంగా దాని యొక్క సమాచారం తీసుకొని మన కూటమి ప్రభుత్వం రాగానే మెగా డిఎస్సితో సుమారుగా పదిహేను వేల మంది పదహారు వేల మంది నిరుద్యోగ యువత యువకుల్లో ఒక గొప్ప ఉద్యోగ అవకాశాన్ని కల్పించి ఒక పదహారు వేల మంది టీచర్లని మళ్ళీ మన రాష్ట్రానికి పరిచయం చేసి మన రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు కల్పించిన గౌరవ విద్యాశాఖ మంత్రి మన ప్రియ నాయకుడు లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే కానిస్టేబుల్ ఐదు వేల ఏడు వందల యాభై ఏడు కానిస్టేబుల్ నియామకాల్ని పూర్తి చేశారు. ఈ కూటమి ప్రభుత్వంలో ఇంతవరకు కానిస్టేబుల్లో ఈ స్థాయిలో రిక్రూట్మెంట్ చేసుకోవడం అనేది ఎప్పుడూ లేదు. అలాగే వాళ్ళకి స్లై ఫండ్ నాలుగు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందల రూపాయలకి స్లై ఫండ్ పెంచగలగటం పెంచడం జరిగింది ఈ కూటమి ప్రభుత్వం. అలాగే అంగన్వాడీ కార్యకర్తలకి, ఆశాలకు గ్రాట్యుటీ అమలు, బాలింతలకు ఎన్టీఆర్ బేబీ కిట్లు, దాదాపు ఎనభై నాలుగు లక్షల టన్నుల చెత్త తొలగింపు కార్యక్రమం, ప్రతి నెల స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ప్రోగ్రాం పెట్టి ఏ ప్రతి నెల ఏ విధంగా అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంచడానికి వెళ్తున్నారు. అలాగే ప్రతి నెల స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని డోర్ టు డోర్ కలెక్షన్ ప్రోగ్రామ్కి ఆయన ప్రతి నెల ఏదో ఒక ఏదో ఒక రోజున వెళ్ళి ప్రతి గ్రామంలో ఏదో ఒక గ్రామంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్తా ఉన్నారు. అలాగే వెయ్యి కోట్ల రోడ్లతో వెయ్యి కోట్లతో రోడ్ల మరమ్మతులు, మరొక మూడు వేల కోట్లతో కొత్త రహదారుల నిర్మాణం చేశారు. కొత్తగా ఇరవై మూడు పాలసీలు, పరిశ్రమల రాయితీలకు దేశంలో తొలిసారి ఎస్క్రో ఖాతాలు తెరవడం జరిగినది. సిఐఐ సమ్మిట్లో ఆరు వందల పది ఒప్పందాలు, పదమూడు పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు, పదహారు పాయింట్ పదమూడు లక్షల లక్షల ఉద్యోగాలు కల్పించ కల్పించడం జరిగింది. అలాగే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎంఎస్ఎంఈ పార్కులు, వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రీనర్ అన్నట్టుగా ఒక పారిశ్రామికవేత్తను ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలి, ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్తను మనం ప్రమోట్ చేయాలనే పెద్ద ఉద్దేశంతో ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే విశాఖలో I T hub, Google Relay Google Reliance data centre, T C S ప్రారంభం, కాగ్నిజెంట్ శంకుస్థాపన, ఈ విధంగా ఒక పెద్ద IT హబ్ని వైజాగ్లో ఏర్పాటు చేయడం ఏర్పాటు చేయడం జరిగింది. క్వాంటమ్ వ్యాలీకి క్వాంటమ్ వ్యాలీకి తొలి అడుగు, అమరావతి పనులు వేగవంతం, తిరుమల సహా దేవాలయాల్లో సేవల్లో పెను మార్పులు, ప్రధాన ఆలయాల్లో నిత్యాన్నద నిత్యాన్నదానాలు, విశాఖలో యోగాంధ్ర యోగాంధ్ర నిర్వహణ అదే స్థాయిలో కర్నూలులో సూపర్ జి జిఎస్టీ సభ సూపర్ సక్సెస్ చేయడం జరిగింది. పీపీపీ విధానంలో పేద విద్యార్థులు నూట పది అదనంగా వైద్య సీట్లు ఈసారి మన కూటమి ప్రభుత్వం కల్పించడం జరిగింది. అలాగే గాడిలో పంచాయతీరాజ్ వ్యవస్థ, మన గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు పంచాయతీరాజ్ మినిస్టర్ అయిన తర్వాత పంచాయతీరాజ్ వ్యవస్థ కొత్త పుంతలు దొక్కి ఉరకలు పెడుతుంది. పల్లె పండుగ అనే ప్రోగ్రాం ద్వారా పల్లె పండుగ వన్ పాయింట్ జీరో, పల్లె పాయింట్ టూ పాయింట్ జీరో ద్వారా దాదాపుగా పల్లె పండుగ ద్వారా దాదాపు నాలుగు వేల కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం, రాష్ట్రమంతా ఒకే రోజు పదమూడు వేల గ్రామ సభలు ఒకే స్థాయిలో ఒకే రోజు నిర్వహించి అదే రోజు చాలా కొత్త పనులకు తీర్మానం చేయడం జరిగింది. అడవి తల్లి గిరిజన తండాలకు రోడ్ల నిర్మాణం, శివారు గ్రామాలకు ఫోర్ జీ నెట్వర్క్. ఏం చెప్పుకోవాలంటే ఒక టైంలో పంచాయతీరాజ్ వ్యవస్థ పంచాయతీరాజ్ వ్యవస్థ అంటే ఎంతో నిద్రావస్థలో ఉండేది. అటువంటి దాన్ని కొత్త పుంతలు తొక్కిస్తూ కొత్త కొత్త కార్యక్రమాలు మన గౌరవ డిప్యూటీ సీఎం గారు ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఎంతో గొప్ప ఉద్దేశంతో ఆయన జలజీవన్ మిషన్ అని ఉండేది, దానికి మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టి అమరజీవి జలధార పేరుతో ప్రతి ఇంటికి మంచినీళ్ళ కుళాయి ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేశారు. అలాగే పోలవరం పనుల్లో పురోగతి పురోగతిని సాధించాం, are and are ప్యాకేజీలో పురోగతి. ఇంకో విషయం, ముఖ్య విషయం ఏంటంటే రికార్డు స్థాయిలో ధాన్యం సేకరణ, అది ఒకే రోజు కొనుగోలు, ఒకే రోజు ఇరవై నాలుగు గంటల్లో రైతు ఖాతాలో ధాన్యం డబ్బులు జమ అయ్యే విధంగా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని ప్రతి ఒక్క రైతు ముఖంలో ఆనందం వెల్లువిరిసే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన కూటమి ప్రభుత్వం ప్రయత్నించ చేయడం జరిగింది.
అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు, రాజముద్రతో పట్టాదారు పాసు పుస్తకాలు, నాలా చట్టం రద్దు, రైతులు ఉపయోగపడే విధంగా గతంలో పట్టా పట్టాదారు పాసు పుస్తకాల మీద గత నాయకుడి ఫోటోలు, హద్దురాళ్ళ మీద గత నాయకుడి ఫోటోలు ఇవన్నీ తీసేసి మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పారదర్శకత ఉండాలనే విధంతో రాజముద్రతో పాత పద్ధతులు ఏ విధంగా అయితే ఉండేవో ఆ విధంగా పట్టాదారు పాసు పుస్తకాలు, నాలా చట్టాన్ని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్య ఇంకో కార్యక్రమం ఏంటంటే ఇళ్లు లేని పేదలకు గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వటం కోసం అందరి నుంచి దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం పూర్తయినది. దాన్ని రాబోయే సంవత్సరంలో అమలు చేయటకు కూటమి ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తుందని చెప్ప చెప్పగలుగుతున్నాము. అలాగే డొక్కా సీతమ్మ మధ్యాహ్న పథకం ద్వారా సన్న బియ్యం ద్వారా విద్యార్థులకు భోజనం ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఇంతకుముందు చాలా స్కూళ్ళలో మధ్యాహ్నం భోజనం చేయకుండా పిల్లలు ఇంటి దగ్గర నుంచి క్యారేజ్ తెచ్చుకోవడం కానీ, ఇంటికి వెళ్ళి కానీ భోజనం చేయడం కానీ జరిగేది. కానీ ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న పథకం ద్వారా సన్న బియ్యం మనం ప్రొవైడ్ చేయడం వల్ల అందరు విద్యార్థులు ఈ ప్రతి స్కూల్లోనూ ఇవాళ సెంట్ పర్సెంట్ సెంట్ పర్సెంట్ ప్రతి స్కూల్లోనూ భోజనం చేసి హాయిగా ప్రశాంతంగా ఇంటికి వెళ్తున్నారు. ఇది ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి, లోకేష్ గారికి ముందు మళ్ళా ధన్యవాదాలు. అలాగే ఇంతకుముందు చూసాం మనం చాలా చోట్ల విపరీతమైన గంజాయి, డ్రగ్స్ వాడకం ఉండేవి. దీనికోసం ప్రత్యేకంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఈగిల్ టీంని ఏర్పాటు చేసి గంజాయి, డ్రగ్స్ అనేవి ఈ యువకులు యువకులకు అందకుండా దాన్ని కట్టడి చేయడం కోసం ఈగిల్ టీంని ఏర్పాటు చేసి దానికోసం పూర్తి స్థాయిలో మీరు గమనించండి, పద్దెనిమిది నెలల ముందు రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ యొక్క విస్తరణ ఎలా ఉంది, ఈ పద్దెనిమిది నెలల తర్వాత గంజాయి, డ్రగ్స్ మీద ఆలోచన మీద ప్రజల యొక్క ఇది ఎలా ఉందనేది మీరు ఒకసారి పాత్రికేయులు మీరు మిత్రులు కూడా మీకు తెలిసిన విధానంలో అర్థం చేసుకోగలరు. అంతగా పూర్తిగా ఉక్కుపాదం మోపింది గత ప్రభుత్వం దీని మీద. అలాగే ప్రభుత్వం విజయవాడ, అమరావతి, తిరుపతి కేంద్రంగా మూడు రీజియన్లను అభివృద్ధి చేసి అభివృద్ధిని వికేంద్రీకరించి అన్ని ప్రాంతాలు, రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలనే కోణంలో మూడు ప్రాంతాలను మూడు రీజియన్లుగా తీసుకొని ప్రభు అన్ని చోట్ల డెవలప్మెంట్లు చేస్తుంది. లక్ష కోట్ల విలువైన నేషనల్ హైవే ప్రాజెక్టులు, రైల్వే ప్రాజెక్టులు తీసుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్తో, కేంద్ర ప్రభుత్వంతో మనకున్న ఇంపార్టెన్స్తో, ఆ మోడీ గారి సహకారంతో ఈ కార్యక్రమాల మొత్తాన్ని మనం రాష్ట్రంలో పరిగెత్తిస్తున్నాము. ఇవన్నీ ఏంటంటే మనం కార్యక్రమాలు చేస్తున్నాం పార్టీ తరఫున, కూటమి తరఫున ప్రజల్లోకి తీసుకెళ్ళడం కోసం మా కార్యకర్తలకు, మా నాయకులకు ఒక విధ ఒక నిర్దిష్టమైన ప్రణాళికను అందించి ఈ సంవత్సరంలో ఈ కార్యక్రమం, ఈ మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేసిన ఈ కార్యక్రమాల మొత్తాన్ని ఒక ఇద్దరు బుక్లెట్ రూపంలో మా కార్యకర్తలకు అందించి గ్రామాల్లో, ప్రతి గ్రామాల్లో, ప్రతి కూడలలో మనం చేసిన ప్రభుత్వం యొక్క చేసుకున్న కూటమి ప్రభుత్వం చేసిన పనుల్ని తెలియపరచడం కోసం, మా వాళ్ళకి ప్రజలకి తెలియజేయడం కోసం ఈ యొక్క మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన గౌరవ శాసనసభ్యులు అరవింద్ బాబు గారికి, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారికి, అందరికీ నా చుట్టూ ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మొత్తానికి నా ధన్యవాదాలు.
నూతనంగా ఎన్నికైన పల్నాడు జిల్లా అధ్యక్షుల వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో పల్నాడు నరసరావుపేట శాసనసభ్యులు అరవింద్ బాబు గారు ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ పద్దెనిమిది నెలల్లో చేసిన కార్యక్రమాలన్నింటిని కూడా మా అధ్యక్షుల వారు క్లుప్తంగా వివరించారు. రెండు వేల ఇరవై నాలుగు ఒక రికార్డు.
పడిన తర్వాత మన ప్రీతమ నేత
ఈ జత ప్రదర్శన తదుపరి
నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా, అదేవిధంగా మన రాష్ట్ర నాయకులు అచ్చెన్నాయుడు గారి ఆధ్వర్యంలో ఉమ్మడి కూటమిని ఏర్పాటు చేసుకొని మనం అందరం కూడా ఒక సుపరిపాలన చేస్తూ రాష్ట్రం ముందుకెళ్తా ఉంది.
ఈ బండలు స్టార్ట్ అయిన తర్వాత లైన్ పోయాయి తాడు పెట్టి.
ఇటువంటి కార్యక్రమంలో పల్నాడు జిల్లా అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైన జాన్ జాన్ సైదా గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము, స్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా రాష్ట్ర నాయకులు స్టేట్ లైబ్రరీ చైర్మన్ గారు గోనుగుంట కోటేశ్వరరావు గారికి, అదేవిధంగా ఉమ్మడి కూటమి నాయకులు కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఉమ్మడి కూటమిలో ఏ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినా కానీ దాన్ని విజయవంతం చేయటానికి ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు, మహాశక్తి మహిళలు, వీర మహిళలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తూ ఈ రాష్ట్రాన్ని ఒక మంచి ప్రభుత్వం సుపరిపాలన రీతిగా మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాము.
బుడమొక్క కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఓ వైభవ్ ఈ జత ప్రదర్శన తదుపరి పదిహేనవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
ఇటువంటి కార్యక్రమంలో మరి ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు రాష్ట్ర పండుగ, రైతుల పండుగ ఇవాళ ఒంగోలు జాతీయ ఎడ్ల ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పల్నాడు జిల్లా ముఖద్వారం నరసరావుపేటలో డాక్టర్ కోడెల గారి స్టేడియంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
జయసింహ బాలయ్య మీ జత రెడీగా ఉండాలి.
ఇరవై ఐదవ తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ దాకా దాదాపు వారం రోజులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు నూట ఎనభై పశువులు జతలు ఇవ ఇక్కడ ఎడ్ల ప్రదర్శనకు రావడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాన్ని ఇంత విరివిగా పశువులు మరి ఈ ఎడ్ల ప్రదర్శనలో పాల్గొనడం అనేది ఎక్కడ కూడా కనీ వినిగిన రీతిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైనా ఎడ్ల ప్రదర్శన ఏర్పాటు చేస్తే అరవై జతలు డెబ్బై జతలు వస్తాయి, కానీ నరసరావుపేటలో పల్నాడు జిల్లా ముఖద్వారంలో దాదాపు నూట ఎనభై జతలు ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఎనిమిది విభాగాల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఇవాళ మరి జూనియర్ సెక్షన్లో ఇవాళ పందాలు జరుగుతున్నాయి ఎడ్ల ప్రదర్శన. అదేవిధంగా రేపు సీనియర్ విభాగంలో దాదాపు ముప్పై జతల ఎడ్లు ఈ ఎడ్ల ప్రదర్శనలో పాల్గొనడం జరుగుతుంది అనమాట.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రైతు సోదరులు, అదేవిధంగా ఉమ్మడి కుటుంబ నాయకులు, కార్యకర్తలు, వ్యాపారస్తులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఎవరికి వారు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నది. ప్రముఖ కౌశల్యారెడ్డి గారు,
ముఖ్యంగా మీడియా మీడియా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విరిగా ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది.
కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇది రాష్ట్ర పండుగ, రైతుల పండుగ, పశు పండుగ కాబట్టి మనం అందరం కూడా ప్రతి పండుగని ప్రకృతికి దగ్గరలో తీసుకెళ్తాం. ప్ర ప్రతి ప్రకృతిని దగ్గరగా మనం పండుగలు చేసుకుంటూ వాటిలో సంక్రాంతి, ఉగాది ఇవన్నీ కూడా జరుపుకుంటూ ఉంటాం.
జత యజమాని వారు సలహాలు సూచనలు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమం కూడా ప్రాంగణంలో ఉండవచ్చు.
కాబట్టి ఇవాళ ఎడ్ల ప్రదర్శన ఒంగోలు జాతి గిద్దలను కాపాడుకునే రీతిలో మనం అందరం కూడా ఎడ్ల ప్రదర్శన ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
కోట్ల సుబ్రహ్మణ్యం గారు,
కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఎడ్ల ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. రైతులందరూ కూడా దీంట్లో విరివిగా పాల్గొని ఎడ్లను ఏ విధంగా మేపుకోవాలి, ఎడ్లు ఎంత బలంగా ఉండాలి, మనుషులతో పాటు ఎడ్లు కూడా బలంగా ఉండాలి. ఎందుకంటే పశువు జాతి మనం పెంచుకోవాలి. పాడి పంట బాగుంటేనే రైతులు సంతోషంగా ఉంటారు. కాబట్టి ఆదాయం పెరగాలంటే పాడి పంట రెండు కూడా రైతులకు ఉండాలని చెప్పి రైతులు ఎప్పుడు కూడా చిరునవ్వుతో, మొహం మీద చిరునవ్వుతో తిరుగుతూ ఉండాలి. రైతులు బాగుంటే వ్యాపారాలు బాగుంటాయి. ఈ రెండు బాగుంటే కనుక చదువుకునే బిడ్డలు బాగా చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు వస్తాయని చెప్పి తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
గురుముక్క కౌసల్యారెడ్డి గారు, పుచ్చలపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడి పరిపాలనలో మరి ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఓం వైభవ్
వీటన్నిటి కూడా ప్రజల్లో తీసుకెళ్లి దాదాపు అరవై అరవై ఆరు సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. ప్రతి సంక్షేమ కార్యక్రమం కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ సుపరిపాలన ఉమ్మడి కూటమిలో మనం ఏర్పాటు చేయడం జరిగింది.
నైన్ జీరో
కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ అంటే సంక్షేమ కార్యక్రమాలు కాదు, అభివృద్ధి కూడా కార్యక్రమాలు రెండు కూడా సమాంతరంగా తీసుకెళ్లే బాధ్యత వీరు తీసుకోవడం జరిగింది.
గురుముక్క కౌసల్యారెడ్డి గారు, పుచ్చలపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వీళ్ళిద్దరూ కూడా నాయకులు వేరైనా కానీ విజన్ ఒకటే, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకోవాలి. ఇటువంటి కార్యక్రమాల్లో ఇద్దరు నాయకులు కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇద్దరు నాయకులకి సర్వదా కృతజ్ఞత తెలియజేయడానికి వాళ్ళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు సంవత్సరాలు కూడా ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గడిచిన ఐదేళ్లలో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇంట్లో నిద్రపోవాలంటే భయపడేవాళ్ళు. గంజాయి కేసు పెడతారా, మద్యం కేసు పెడతారా, అదేవిధంగా గుట్కా కేసు పెడతారా భయంతో అందరూ నిద్రపోయేవాళ్ళు. ఇవాళ ప్రశాంతంగా నిద్రపోయే ప్రశాంతమైన వాతావరణం ఈ రెండు సంవత్సరాలు మనకు కలుగజేయడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న పోలీస్ వ్యవస్థ కూడా బాగా పనిచేస్తుంది, క్రైమ్ రేట్ కూడా బాగా తగ్గిపోయింది. ప్రజలు కూడా ఎవరికి వాళ్ళు తెలుసుకొని ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరికి వాళ్ళు ఆర్థిక పరంగా అభివృద్ధి చెందుతూ ఉన్నారు, ఎవరి పిల్లలు వాళ్ళు బాగా చదివించుకుంటూ ఉన్నారు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై నాలుగు.
కష్టపడే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా సంతోషంగా ఇంట్లో అన్నం తిని నిద్రపోయే అవకాశం వాళ్ళు కల్పించడం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఉమ్మడి కూటమికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండి వాళ్ళందరూ కూడా వాళ్ళ సంతోషం వ్యక్తం చేస్తూ మీడియా ఈ కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం.